ఇది శ్లోకానికి పరాకాష్ట కింద చెప్తారు ఈ శ్లోకాన్ని పెద్దలు ఏం చెప్తారంటే అబ్బాయి ఎప్పుడైనా నాకు రాకూడనంత కష్టం వచ్చింది అనుకుంటే ఈ శ్లోకాన్ని నువ్వు బట్టి పట్టేసాయి ఇప్పటి మాటలో చెప్పాలంటే బట్టీ పట్టేసి ధారణ చేసాయి చేసేసి ఎప్పుడైనా నాకు చాలా కష్టం వచ్చేసింది అనుకుంటే ఈ శ్లోకాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని చెప్తారు రామచంద్రమూర్తి అంతటి వాడి నోటి వెంట వచ్చింది ఈ శ్లోకం ఆయన అన్నాడు లక్ష్మణుడి వంక చూసి రాజ్యాధ్రంశు తముడా రాజ్యం పోయింది పెద్దవాడిగా పుట్టాను అన్ని గుణములతో ఉన్నవాడిని రాముడు తనని తాను పొగుడుకోలేదు అలా చెప్పలేదు నేను చెప్తున్నాను కాబట్టి రాజ్యము తనంత తానుగా నాకు రావాలి కానీ రావలసిన రాజ్యం రాకుండా పోయింది అయితే రాముడికి రాజ్యం అంటే అంత ప్రీతి ఎందుకు అస్తమానం రాజ్యం పోయింది రాజ్యం పోయింది రాజ్యం పోయింది అన్నాం అంటే క్షత్రియుడు అయినటువంటి వాడికి తనలో ఉన్నటువంటి శక్తి చేత చాలా మందిని కాపాడగలిగినటువంటి లక్షణం ఎప్పుడు ఉంటుందంటే రాజుగా ఉన్నప్పుడు నాకు పేరు చెప్పడం ఇష్టం లేదు కానీ సభాముఖంగా ఇందులో రికార్డింగ్ ఒకటి అవుతోంది మళ్ళీ కొంతమందిని నేను పొగిడాను అని అనిపించుకోవడం ఎందుకు నాకు తెలిసి ఈ ఊళ్ళోనే ఒక ఆఫీసర్ గారు ఒక తల్లి ఉండేది ఆ తల్లి ఒక అనుకుడు డిప్యూటీ కలెక్టర్ కస్టమ్స్గా సెలెక్ట్ అయ్యారు మెడ్రాస్లో ఉన్నప్పుడు ఆవిడ కస్టమ్స్లో డిప్యూటీ కలెక్టర్గా ఉంటే కస్టమ్స్లో డిప్యూటీ కలెక్టర్గా చేసుకోవచ్చురా ఫ్రెష్ రిక్రూట్మెంట్ హాయిగా అందులో జాయిన్ అయ్యారు నాతోసారి మాట్లాడుతూ ఆవిడ అన్నారు నేను ఎందుకు వదిలేశానో తెలుసా కోటేశ్వరారావు పోస్టు అందులో హ్యూమన్ ఎలిమెంట్ లేదండి అన్నారు నేను ఐ కెన్ ఐ కెన్ నాట్ ఫర్గెట్ దట్ స్టేట్మెంట్ టిల్ డేట్ అది నిజంగా ఒక మనిషి యొక్క జీవితంలోని అనుభవంలోంచి వచ్చిన మాట ఒక్కొక్కరు మాట్లాడే మాట జీవితంలో అలా చిరస్థాయిగా జ్ఞాపకం ఉండిపోతాయి ఇవాళ మా రమణారావు గారు అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేస్తుంటే అక్షతలు వేద్దామని వెళ్ళాం పెడితే అక్కడ డాక్టర్ గారు ఎవరు జగదీశ్వరి గారు డాక్టర్ జగదీశ్వర్ గారు కనపడి మాట్లాడుతూ అన్నారు కోటేశ్వరరావు గారు భగవంతుడి వైపుకి తిరిగి ప్రవచనాలు అవి వినాలని ఉంటుందండి డబ్బు కోసం ప్రాక్టీస్ చేయట్లేదు కోటేశ్వర ఇప్పుడు దీనికోసం ప్రాక్టీస్ చేస్తున్నానో చెప్పమంటారా అన్నారు అమ్మా దీని గురించి అన్నాను కోటేశ్వరరావు గారు తొమ్మిది నెలలు కడుపులో బిడ్డని పెట్టుకుని ఆ బిడ్డ కోసం పరితపించినటువంటి తల్లి ప్రసవించినప్పుడు ఆ మొదటి బిడ్డని చూసే అదృష్టం మాది బయటికి తీసి ఆ పిల్లని తల్లికి ఇలా చూపించేటటువంటి మొదటి అదృష్టం మాది ఆ కడుపులో పెట్టుకున్న బిడ్డ పైకొచ్చినప్పుడు ఆ పిల్లవంక తల్లి చూసిన మొదటి చూపు చేత తల్లి ముఖంలో ఏర్పడినటువంటి కాంతిని దర్శించగలిగిన అదృష్టం వైద్యురాలిగా నాది అది పోగొట్టుకోలేక ప్రాక్టీస్ చేస్తున్నానన్నారు ఎంత గొప్ప మాట ఏమి సెల్ఫ్ యాక్చువలైజేషన్ పరవశించిపోయాను నేను ఆ మాటకి నిజంగా అలా ఆ తల్లి అన్నారు నాతో సారి ఇందులో హ్యూమన్ ఎలిమెంట్ లేదండి కోటేశ్వరారు అందుకని నేను మళ్ళీ గ్రూప్ వన్ రాసి ఆర్డీఓనయ్యేస్ కన్ఫర్ అయితే ఇవాళ ఏదో ఈ పోస్ట్లో ఉన్నాను అని ఏదో చెప్పారనుకోండి చేత ఎందుకు అంటే హ్యూమన్ ఎలిమెంట్ అన్న మాట ఎందుకు చెప్పానంటే పది మందికి ఉపకారం శరీరంలోకి వచ్చాను కాబట్టి నేను పది మందికి ఉపకారం చెయ్యాలి నాకు మేధస్సు ఉంది కాబట్టి ఐ మస్ ఐఏఎస్ ఆఫీసర్ నేను ఒక జిల్లా కలెక్టర్ అయితే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ని కాబట్టి నేను పది మందికి ఉపకారం చెయ్యాలి అన్న తాపత్రయంతో చదవడం ఎంత గొప్ప విషయం అది ఆ లక్ష్యం లోపల ఉండడం అలా ఆ భావన లోపల ఆ లక్ష్యం ఉండడం చాలా గొప్ప విషయం అందుకని రాముడు పది మాట్లు రాజ్యం లేదు రాజ్యం లేదంటాడు తన తనకి సమస్త ధర్మం తెలుసు రాజుగా ఉండి నేను ఈ పద్నాలుగేళ్లలో ఎంతమందిని కాపాడవలసిన వాడినో కాపాడలేకపోయాను ఇది ఆయన బాధ తప్ప నాకు రాజ్యం లేదన్న బాధ నీకేం లేదు రాజ్యాద్భ్రంశో రాజ్యం పోయింది వనే వాస పోని రాజ్యం పోయింది అరణ్యానికి వచ్చాను దండకారణ్యంలో చెప్పులు కూడా లేకుండా పల్లేరు ఉన్నటువంటి ముళ్ళ మీద తిరుగుతున్నాను సీతానష్ట కట్టుకున్న భార్య ఆవిడ సహధర్మచారిణి మహాపతివ్రత ఆవిడ్ని చూసి కష్టం మర్చిపోయాను ఆవిడ కూడా ఇవాళ ఎత్తుకుపోయారు రాక్షసులు హత్య పోని నమ్మినటువంటి ఒక్క స్నేహితుడు జటాయు ఒక్కడే ఉన్నాడు అరణ్యంలో నాకు స్నేహితుడు ఇవాళ ఆయన కూడా మరణించాడు ఈ దృశీయం మమావస్థ మమాలక్ష్మి నిర్దహేదపి పావక నిజంగా ఇవాళ నేను పొందినటువంటి కష్టానికి నేను పొందుతున్న శోకానికి అగ్నిహోత్రాన్ని తీసుకొచ్చి అక్కడ పెడితే అగ్నిని నా శోకం కాల్చేస్తుంది లక్ష్మణ నా కష్టం కాల్చేస్తుంది నా అలక్ష్మి అంత దరిద్రంలో అటువంటి శోకంలో నేనున్నాను లక్ష్మణ అని చెప్పాడు నిజంగా ఎంత కష్టం ఎంత కష్టం నిజంగా రాముడు పడినటువంటి కష్టం అంత కష్టంలో ఉత్తరక్షణం క్షణం తేరుకుని తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తాడు ఇది రామపాత్ర అందుకే మనిషిగా పుట్టావు కనుక నీకు నిరంతరం మనిషిగా నడిపి నడిపించగలిగిన టానిక్ ఏది ఉంది ఒక్కటే ఒక్క టానిక్ ఇంకొకటి లేదు రామాయణం ఒక్కటే రామచరిత్రం ఒక్కటే నీకు నిరంతరం నీ ధర్మాన్ని జ్ఞాపకం చేస్తుంటుంది నువ్వు శోకములో ఉన్నా మోహములో ఉన్నా సుఖములో ఉన్నా దుఃఖములో ఉన్న ఉత్తరక్షణం నువ్వు చెయ్యవలసినటువంటి పని నీకు జ్ఞాపకానికి వస్తూ ఉంటుంది అందుచేత ఆయన అంటారు రాజ్యాధ్రంశో వనీ వాస సీతామస్త నిర్దహేదపి భావకం ఎటువంటి మహాపురుషుల ఆశ్రమాలకు ఎడుతున్నాయో వెడుతున్నాడో ఆ ఆశ్రమాలు ఎలా ఉంటాయో మీరు ఈ చెవితో వింటున్నప్పుడు మనస్సు దర్శనం ఆ ఆశ్రమాల్ని ఆశ్రమాల గురించి వర్ణన జరిగితే ఆశ్రమాన్ని దర్శనం చేస్తే ఏమవుతుంది ఇందుకు రామాయణానికి అంత శక్తి వచ్చింది అంటే మీకు ఒక్క విషయం చెప్తాను భాగవతం దశమస్కంధంలో యశోదాదేవి చెప్పింది ఆ ఫలితాన్ని గత జన్మం బులనేమి చేసితిమో ఎవ్వరికేమి పెట్టితిమో ఏ చింతారతిన్ పొద్దుపుచ్చితిమో అని ఏ సిద్ధాశ్రమమునం త్రొక్కితిమో ఇప్పుడు చటన్ కృష్ణార్భకు నిర్భయున్ ఒక్కొక్కనాడు పిల్లలకి ప్రమాదం వస్తుంది ఆ ప్రమాదం మీరు తప్పించగలిగినటువంటి ప్రమాదం కాదు మీ బుద్ధి కానీ మీ పిల్లల బుద్ధి కానీ ఆనాడు ఆ ప్రమాదం నుంచి తప్పించలేదు అటువంటి ప్రమాదం నుంచి తప్పించవలసి వస్తే ఆ బిడ్డండి మీకు ఇవ్వవలసి వస్తే ఈశ్వరుడు మీ ఖాతా వైపు చూస్తాట ఏం పుణ్యం ఉందని రక్షించని వీండని ఏవి చూస్తాడోట తెలిసా గత జన్మం బులనిమి చేసిమో నువ్వు ఈ శరీరంతో ఉన్నప్పుడు ఏం చేసావో చూస్తాట పుణ్యాలు గట్ పట్టి పుణ్యం ఉంటేనే ఆపుతాడు గత జన్మం బులనేమి చేసిమో ఎవ్వరికేమి పెట్టితిమో ఒక్కొక్క నాడు ఒక్కొక్క మహాపురుషుడి చేతిలో పడినది అక్షయ ఫలితం ఫలితమైపోతుంది ఎవ్వరికేమి పెట్టితిమో ఏ చింతారతిన్ పొద్దు పొద్దుపుచ్చితితిమో ఏ చింతారతిన్ మీరు ఎలా గడిపినా కాలం గడిచిపోతుంది మీరు రామాయణమే వినక్కర్లేదు మీరు టీవీ ముందు కూర్చున్నా టైం అయిపోతుంది మీరు టీవీ ముందు కూడా కూర్చోక్కర్లేదు ఏమీ చెయ్యకుండా మీ బాల్కనీలో మీరు కూర్చున్నా టైం వెళ్ళిపోతుంది కానీ మీరు ఎలా గడుపుతున్నారన్నది లెక్క పెట్టేవాడు మాత్రం ఒకడున్నాడు వాడు చిత్రంగా ఇక్కడ కూర్చుని గుప్తంగా ఖాతా రాస్తాడు వాడు చిత్రగుప్తుడు వాడే ఈశ్వరుడు వాడు ఇక్కడ అన్ని లెక్కలు రాస్తాడు మీరు ఏం విన్నారు ఏం చదివారు ఏం చేశారు ఈశ్వరానుగ్రహం కోసమని చూస్తాట ఏ సిద్ధాశ్రమమునం తృక్కితిమో మహాపురుషులై తపస్సులు చేసినటువంటి వాళ్ళు అన్ని సుఖాల్ని విడిచిపెట్టి ఈశ్వరుడి కోసమని తపస్సు చేస్తారు వాళ్ళు వాళ్ళు రాగద్వేషాలకి అతీతులు వాళ్ళకి ద్వందాలు ఉండవు వాళ్ళు సుఖ దుఃఖముల రెండింటి ఎందు సమానంగా ఉంటారు తుల్య నిందా స్తుర్మవు నీ సంతుష్టౌ ఏనకేన చిత్ అనికేత స్థిరమతి హీ భక్తిమాన్ మే ప్రియో నరహ అంటాడు భగవానుడు భగవద్గీతలో అలా ద్వంద్వాతీతులై ఉంటారు అటువంటి మహాపురుషుడి ఆశ్రమాన్ని మీరు తొక్కారనుకోండి తొక్కడం అంటే ఏంటి కాలు పెట్టడం కాలు పెట్టడం అంటే ఏంటి ఆ దర్శనం కోసమని మీరు ప్రయత్నపూర్వకంగా వెళ్ళారనుకోండి ఆ ఫలితాన్ని చూస్తాట ఇప్పుడు చూడగంటిమిచటన్ కృష్ణార్ నిర్భయున్ ఎక్కడి నుంచి పడ్డాడు కృష్ణుడు ఎక్కడో ఆకాశంలోకి ఎత్తుకుపోయాడు తృణావర్తుడు అక్కడి నుంచి కింద పడిపోయాడు పడిపోయినా బ్రతికాడు ఎలా బ్రతికాడో యశోద చెప్పింది ఈ పుణ్యాలు ఉంటే బతుకుతాడనివి మహర్షి ఇవాళ మన ఒక గొప్ప పుణ్యాన్ని మూటకట్టి అరణ్యకాండలో ఏడు రోజులు మన ఖాతాలో పారేస్తున్నారు ఏమిటా పుణ్యం గొప్ప గొప్ప మహర్షుల యొక్క దర్శనం చేయిస్తారు ఎలా చేయిస్తారు మిమ్మల్ని టిక్కెట్టు పెట్టి తీసుకెళ్ళి చేయించక్కర్లేదు మానసిక దర్శనం చేయించేస్తారు ఆ ఋషులు అంటే ఎలా ఉంటారో వాళ్ళ కుటీరాలు ఎలా ఉంటాయో వాళ్ళ బట్టలు ఎలా ఉంటాయో ఇవి చెప్తారు